వేసింది.
హ్మ్.
అంతకు మించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకేం కావాలా?
హ్మ్.
ఎవడు ఓటేస్తున్నాడు బేసిక్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రైళ్ళు, ప్రతి రైల్వే స్టేషన్ కనబడుతుంది కదా.
హ్మ్.
జీవితంలో మనం ప్రతి నెలలో రైల్వే స్టేషన్ మొహం అయితే చూస్తాంగా.
హ్మ్.
మరి అవి ఎవరు బాగు చేయించారు రైల్వే స్టేషన్లు?
హ్మ్.
ఇదివరకు ఎట్టుండేదో మనకు తెలుసు కదా, ఉచ్చబోసుకుని మన కాళ్ళ కింద నుంచినే పోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్టుంటున్నాయి రైల్వే స్టేషన్లు, రైళ్ళు ఎట్టుంటున్నాయి చూసి ఎవడు ఓటేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
లేకపోతే కేంద్ర సంస్థలు, కాంగ్రెస్ పార్టీ తన జీవితకాలంలో ఇవ్వనన్ని సంస్థలు ఈ 10 ఏళ్లలో వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఎయిమ్స్ అంటే ఇదివరకు మనం ఎప్పుడు ప్రధానమంత్రి ఎయిమ్స్లో ఉన్నాడంట, లేకపోతే ఆడున్నాడంట, ఈడున్నాడంట, పెద్దోళ్ళ పేర్లు చెప్పుకునేవాడు.
హ్మ్.
అట్లాంటి ఎయిమ్స్ మన మధ్యలోకి వచ్చింది.
హ్మ్.
వందల మంది క్యూ కట్టు ఉంటున్నారు.
అవును.
వెళ్ళేవాడు ఎవడన్నా ఓటేస్తున్నాడా?
హ్మ్.
లేకపోతే ముద్రా రుణాలు, ప్రతి ఇంటికి ఇవాళ రోజున ముద్రా రుణం వచ్చింది.
అవును. అవును.
డ్వాక్రా మహిళకి రుణాలు పావలాకి ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్.
ఎవడు ఓటేస్తున్నాడు? అసలు డ్వాక్రా వ్యవస్థ ఎవరిది?
హ్మ్. హ్మ్.
కేంద్రం. అసలు ఆ లోన్లు ఇప్పించేదే కేంద్రం.
హ్మ్.
మరి ఎవడు ఓటేస్తున్నాడు?
హ్మ్.
ముద్రా రుణాలు తీసుకున్న ఓటేయరు. ఏది తీసుకున్నా ఇవన్నీ jagan ఇప్పించాడు, లేకపోతే చంద్రబాబు ఇప్పించాడు. ఇళ్ళు 30 లక్షల ఇళ్ళు ఇళ్ళే చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
30 లక్షల ఇళ్లలో ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వం సొంత డబ్బులు ఏం లేవుగా.
అవును.
స్థలం కూడా కేంద్ర ప్రభుత్వమే.
అదే. అవును.
దాంట్లో రోడ్లు, ఇతర కరెంటు గిరంటు అవి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు.
అంటే ప్రాంతీయ పార్టీలు చేసుకుంటున్న ప్రచారం భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి
ప్రచారం కాదండి, చదువుకున్నోడికి ప్రచారం ఏంటి? చదువుకున్నోడికి తెలీదా?
హ్మ్. ఏదైనా అంటే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి గదా!
చదువు రానోడికంటే అర్థం ఉంది, చదువుకున్నోడికి తెలియదు. ఎందుకు తెలియదు?
హ్మ్.
రోజు వాళ్ళకి కూడా తెలుసు.
హ్మ్.
కానీ మీరు